నమస్కారం, నా పేరు నోమ్. నేను ఇజ్రాయెల్ ప్రజలలోని యూదు రబ్బీ. యూదు అంటే యూదా కులానికి చెందిన వ్యక్తి. ఇది ఇజ్రాయెల్ ప్రజలలోని కులాలలో ఒకటి. ఇప్పుడు మనం 6 విశ్వవ్యాప్త చట్టాల గురించి మాట్లాడుకుందాం. ఇవి నోహ్ చట్టాలుగా కూడా పిలవబడతాయి. ఈ నోహ్ చట్టాలు మోషే రబ్బీన్ నుండి వచ్చిన తోరాలో ఉన్నాయి, కానీ ఇవి రాతలో ఉన్న తోరాలో కనిపించవు. ఇవి అక్కడ కేవలం సంకేతంగా ఉన్నాయి. ఈ చట్టాలకు సంబంధించిన వివరణను మౌఖిక తోరాలో కనుగొనవచ్చు. మౌఖిక తోరా అనేది మోషే రబ్బీన్, ఆయనకు శాంతి ఉండాలి, దేవుని నుండి సైనీ పర్వతంపై తోరాను పొందినప్పటి నుండి తరాల తరాలుగా అందించబడింది. సైనీ పర్వతంపై మోషే రాతలో ఉన్న తోరాను మరియు మౌఖిక తోరాను పొందాడు. మౌఖిక తోరా రాతలో ఉన్న తోరాను వివరిస్తుంది. మౌఖిక తోరా అన్ని మనుషుల కోసం ఉన్న 6 ఆజ్ఞలను కూడా వివరిస్తుంది. వీటిని నోహ్ చట్టాలుగా కూడా పిలుస్తారు. నోహ్ అనేది వరదను ఎదుర్కొన్న వ్యక్తి. దేవుడు మనుషులపై కోపంతో ఉన్నప్పుడు ప్రపంచాన్ని నీటితో కప్పి అక్కడ ఉన్న ప్రతిదీ చనిపోయింది. భూమిపై జీవితం కేవలం నోహ్, అతని కుటుంబం మరియు నోహ్ తీసుకెళ్లిన జంతువులు మాత్రమే చనిపోలేదు. ఈ నావను నోహ్ దేవుని నుండి అందుకున్న ఆదేశాల ప్రకారం నిర్మించాడు. అన్ని మనుషులు నోహ్పై నవ్వారు, ఎందుకంటే అతను నావను, పెద్ద నావను నిర్మించాడు. నోహ్ వారికి పెద్ద వర్షం, ప్రపంచాన్ని కప్పిపుచ్చే వరద వస్తుందని చెప్పాడు. ఈ మొత్తం కథ తోరాలో ఉంది. ప్రపంచంలో ఎక్కువ మంది ఈ కథను తెలుసు. కానీ చాలామంది తెలియని విషయం ఏమిటంటే, వరద ముగిసిన తర్వాత, వర్షం ఆగిన తర్వాత నోహ్ తన కుటుంబంతో పాటు నావలో ఉన్న జంతువులతో బయటకు వచ్చాడు. మరియు నోవహు దేవుని నుండి 7 ఆజ్ఞలను పొందాడు. మొత్తం ప్రపంచానికి 7 నియమాలు. మరియు ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ నోహ్ నుండి వచ్చిన వారే. అతను మనుషుల ఉనికిని కొనసాగించాడు. ఈ చట్టాలను నోవహు పిల్లల 7 చట్టాలు అని పిలుస్తారు. మరియు ఇవి ఇశ్రాయేలు పిల్లలకు మాత్రమే కాకుండా యూదులకు కూడా, మొత్తం ప్రపంచానికి చెందినవి. ఇజ్రాయెల్ ప్రజలకు, యూదులకు 613 చట్టాలు, ఆజ్ఞలు ఉన్నాయి. ఇవి మాకు యూదులుగా బాధ్యతాయుతమైనవి. కానీ ప్రపంచంలోని ప్రజలందరూ నోవహు ప్రకృతిని విడిచిపెట్టిన తర్వాత అతనికి లభించిన 7 నియమాలను పాటించాలి. మరియు నేను చెప్పినట్లుగా ఈ చట్టాలు వ్రాతపూర్వక తోరాలో వివరించబడలేదు. అవి నేడు మాట్లాడే మౌఖిక తోరాలో వివరించబడ్డాయి. మనమందరం పాటించాల్సిన ఈ 7 ముఖ్యమైన నియమాలను మనం వివరించబోతున్నాము. వినండి మరియు వాటిని మీకోసం అంగీకరించండి. మరియు అవి చాలా అర్థవంతంగా ఉంటాయి కాబట్టి కాదు, వాటిని మీకోసం అంగీకరించండి. కారణం, తోరా ఇలా చేయాలని మార్గనిర్దేశం చేస్తుంది. తోరా మొత్తం దేవుని నుండి వస్తుంది. దేవుడు మనకు ఏమి చేయాలో ఏమి చేయకూడదో మార్గనిర్దేశం చేస్తాడు. తోరా పుస్తకం దేవుని మాటలు. తోరా పుస్తకం మనకు ఏమి చేయాలో వివరిస్తుంది.
నేను చెప్పినట్లుగా మౌఖిక తోరా ఉంది మరియు ఈ చట్టాలను మనం స్వీకరించాల్సిన అవసరం ఉంది. ఇవి తోరా నుండి వస్తాయి మరియు వాస్తవానికి దేవుని నుండి వస్తాయి. ఈ చట్టాలను నోహ్ పొందాడు. నోవహు యొక్క 7 నియమాలను మరియు అవి ప్రపంచానికి శాంతిని ఎలా తెస్తాయో, దేశాల మధ్య మరియు ప్రపంచంలోని ప్రజల మధ్య సంబంధాలను మరియు వివిధ ప్రజలలోని సంబంధాలను ఎలా మెరుగుపరుస్తాయో నేను వివరించాలనుకుంటున్నాను. మరియు ప్రపంచ శాంతికి తోరా ఇచ్చే సమాధానం ఇది. మనకు అలాంటి శాంతియుత ప్రజలు ఉండాలనుకుంటే మనం దేవుని మాటలను విన్నట్లయితే మాత్రమే ప్రపంచ శాంతి కలుగుతుంది. దేవుని మాటలు తోరాలో వ్రాయబడ్డాయి. ఈ 6 చట్టాలు ప్రతి జాతి మరియు దేశం పాటించాలి మరియు వాటిని తమపై స్వీకరించాలి. ఈ చట్టాలను అనుసరించే దేశం బలమైన దేశంగా మారుతుంది. ఇది దేవుని నుండి వచ్చిన హామీ. అలాంటి దేశంలో నిజమైన శాంతి ఉంటుంది. అలాంటి దేశం దేవుని నుండి అన్ని ఆశీర్వాదాలను పొందుతుంది. మనం విమోచన సమయానికి చేరుకున్నప్పుడు అన్ని ప్రవక్తలు చెప్పినట్లుగా ఈ తరం చివరి తరం, చివరి తరం మరియు విమోచన యొక్క మొదటి తరం. ఈ 7 నియమాలను స్వీకరించబోయే ప్రతి ఒక్కరూ, ఎందుకంటే అవి తోరా పుస్తకం నుండి వచ్చాయి మరియు దేవుని నుండి వచ్చాయి. దేవుడు వాటిని కేవలం ఒక ప్రజలకు మాత్రమే కాకుండా మొత్తం ప్రపంచానికి ఇచ్చాడు. మరియు ఇది తోరా పుస్తకంలో వ్రాయబడింది. మరియు ఈ నియమాలను పాటించే ప్రతి ఒక్కరికి విమోచనలో భాగం ఉంటుంది. పూర్తి విమోచన. విమోచన చాలా త్వరగా వస్తుంది. ఈరోజు నేను గొప్ప దేవుని సహాయంతో ఈ 7 నియమాల గురించి కొంచెం వివరించాలనుకుంటున్నాను. మొదటి చట్టం, రాత్రిపూట పని నిషేధం. మనం కేవలం ఒక దేవుడిపై మాత్రమే నమ్మకం ఉంచుతాము. అతను ఒకడే, మరొకడు లేదు. కానీ ఇది నిజంగా ఏమిటి? మనకు దేవునిని అనుమతి లేదు, లేదా ఆయనను అనుమతి లేదు. దేవునికి రూపం లేదు, ఆయనకు శరీరం లేదు. దేవుడు అనేది మనుషులకి ఆయన యొక్క మహిమను అర్థం చేసుకోవడానికి సామర్థ్యం లేని ఒక విషయం. ఎవరైనా విగ్రహానికి నమస్కారం చేస్తే లేదా ఎవరో దేవుడు అని నమ్మితే అది అనుమతించబడదు. ఈరోజు కొన్ని వ్యక్తులు డబ్బు శక్తిని, తమ స్వంత శక్తిని నమ్ముతున్నారు మరియు డబ్బు మరియు శక్తిని వెంబడించడం దేవుని వ్యతిరేకంగా వెళ్లడం. కొన్ని వ్యక్తులు తమ కోరికల్ని, ఆహారం, పానీయం, ఆనందం, గౌరవం మరియు మరెన్నో ఇతర విషయాలను వెంబడిస్తున్నారు. మన నమ్మకం ఒక దేవుడు ఉన్నాడు మరియు మేము ఆయనకు సేవకులం, మరే ఇతరానికి కాదు. మనం దేవునిపై నమ్మకం ఉంచవచ్చు, కానీ ఆయన ఏమి ఆలోచిస్తున్నాడో లేదా ఏమి తెలుసుకుంటున్నాడో నిజంగా తెలుసుకోలేము. మనం దేవునితో సరళంగా ఉండాలి, ఎందుకంటే మన అర్థం పరిమితమైనది. మనం ప్రపంచాన్ని చూడవచ్చు మరియు దేవుడు చేసిన మరియు చేస్తున్న అద్భుతమైన అన్ని విషయాలను చూడవచ్చు, కానీ నిజంగా అర్థం కాలేదు. దేవుడు సృష్టించబడిన ప్రతి విషయానికి ముందు ఉన్నాడు మరియు ఆయన తరువాత కూడా ఉంటాడు.
దేవుడు శాశ్వతంగా ఉంటాడు. దేవుడు ప్రపంచానికి జీవనోపాధి కల్పిస్తాడని మనం అర్థం చేసుకున్నాము. ప్రపంచానికి జీవితం అందిస్తున్నాడు. దేవుడు ప్రపంచాన్ని పర్యవేక్షిస్తున్నాడు. కానీ మనం మనుషులు నిజంగా దేవునిని అర్థం చేసుకోలేము. తోరా పుస్తకం మనకు ప్రపంచంలోని నియమాలను ఎలా పాటించాలో నేర్పిస్తుంది. తోరా పుస్తకం మనకు విగ్రహాలకు సేవ చేయకూడదని, చిత్రాలు చేయకూడదని, దేవుడి తప్ప మరే దానికి నమస్కారం చేయకూడదని హెచ్చరిస్తుంది. కాబట్టి ఇది నోవహు యొక్క మొదటి చట్టం మరియు దానిని ఎవరు పాటిస్తారో వారిపై ఆశీర్వాదం వస్తుంది. నోహ్ యొక్క రెండవ చట్టం, దేవునిని పేరును శపించటం నిషేధం. ఇది పవిత్రతను ఉల్లంఘించడం. మనం దేవునిని మాత్రమే పొగడాలి. కానీ ఇది ఏమిటి? శపించడం అంటే ఏమిటి? ప్రతి వ్యక్తి అర్థం చేసుకునే సులభమైన మార్గం ఉంది. శపించడం నిషిద్ధం. కానీ కొన్ని సమయాల్లో మన జీవితాల్లో మనకు జరిగే విషయాలపై ఎవరినైనా నిందించడానికి మనం వెతుకుతుంటాం. మనం మనకు జరిగిన విషయాలపై కోపంగా ఉంటాం. దేవుడు చేసే ప్రతిదీ మంచిదని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు చేసే ప్రతి పని మన మంచి కోసమే అనే మన విశ్వాసాన్ని మనం బలోపేతం చేసుకోవాలి. దేవునిపై మన విశ్వాసాన్ని బలోపేతం చేసుకోవాలి. ప్రపంచంలోని ప్రతిదానికి ఒక కారణం మరియు ప్రభావం ఉంటుంది. మానవులుగా జరిగే ప్రతిదాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం మనకు ఉండదు. కొన్నిసార్లు ఒక వ్యక్తి విరిగిపోతాడు మరియు శపిస్తాడు. ఒక వ్యక్తి తన కష్టాలకు దేవుడిని నిందిస్తాడు. కానీ ఇది సరైన మార్గం కాదు. ఇది నిషేధించబడిందని మీరు తెలుసుకోవాలి. మరియు దేవుడు ప్రపంచాన్ని దయతో నడిపిస్తున్నాడు. అందువల్ల చివరికి మనందరం సరిదిద్దబడిన మరియు మంచి వ్యక్తులుగా మారుతాము. రెండవ చట్టంలో మరో విషయం, మనం దేవుని పేరుతో మనుషులను శపించకూడదు. అందుకు ఆయన పేరును ఉపయోగించడం నిషిద్ధం. మూడవ చట్టం ఏమిటంటే హత్య నిషిద్ధం మరియు ఇతరుల జీవితాన్ని గౌరవించాలి. అతను వేరే దేశానికి చెందినవాడైనా లేదా వేరే తెగకు చెందినవాడైనా హత్య చేసే వ్యక్తులు ఉన్నారని మనం చూస్తాము మరియు ఇది దేవుని దృష్టిలో చాలా చెడ్డ విషయం. తోరా మరొక మానవుని ప్రాణాన్ని తీసుకోవద్దని మనకు ఆజ్ఞాపిస్తుంది. ఈ చట్టం ఆజ్ఞల పుస్తకంలో కూడా కనిపిస్తుంది. దేవుడు సైనైటికస్లో ఇశ్రాయేలు ప్రజలకు ఇలా చెప్పాడు. వాస్తవానికి ఇది మనలో ఎవరైనా పెద్దగా వివరణ లేకుండా అర్థం చేసుకోగల చట్టం. కానీ ప్రధాన విషయం ఏమిటంటే చట్టాన్ని పాటించడం అది నాకు సరైనదిగా అనిపించడం వల్ల కాదు. రేపు అది నాకు సరైనదిగా అనిపించవచ్చు, కానీ చట్టం దేవుని నుండి వచ్చిన చట్టం కాబట్టి. టోరా స్క్రోల్లో వ్రాయబడిన ఒక చట్టం. నేను ఇక్కడ యుద్ధం గురించి మాట్లాడటం లేదు. ఎవరైనా మిమ్మల్ని చంపడానికి వస్తే మీరు వారిని చంపితే లేదా మీరు మిమ్మల్ని లేదా ఇతర వ్యక్తులను రక్షించుకుంటే, ఉదాహరణకు ఉగ్రవాదుల దాడి జరిగితే ఎవరినీ హత్య చేయడం నిషేధించబడింది. ఎవరైనా ఏదైనా చేస్తే వారిని కోర్టుకు తీసుకెళ్ళండి. కోర్టు వారిపై చర్య తీసుకుంటుంది. మీరే న్యాయమూర్తి అని నిర్ణయించుకోకండి.
అలాగే మీ ప్రాణాలను తీయడం మరియు ఆత్మహత్య చేసుకోవడం నిషేధించబడింది. ఎవరికి అయినా ఇతరుల జీవితాలను తీసుకునే హక్కు లేదు, తన జీవితాన్ని కూడా కాదు. ఇతరులను దెబ్బతీయకండి మరియు మీకు కూడా దెబ్బతీయకండి. ఇక్కడ నాలుగవ చట్టం నిషిద్ధ సంబంధాలు. ప్రతి వ్యక్తి వివాహాలను గౌరవించాలి. భార్యను భర్తగా మరియు భర్తను భార్యగా గౌరవించాలి. వివాహాలు పవిత్రమైన విషయములు. వివాహాల వెలుపల లైంగిక సంబంధాలు నిషిద్ధం. ఒక పురుషుడు మరియు మరొక పురుషుడి మధ్య లేదా ఒక మహిళ మరియు మరొక మహిళ మధ్య లైంగిక సంబంధాలు నిషిద్ధం. అన్నతో లేదా అక్కతో, తల్లి, నాన్న, కుమారుడు, కుమార్తెతో లైంగిక సంబంధాలు నిషిద్ధం. వివాహిత మహిళతో లేదా వివాహిత పురుషుడితో లైంగిక సంబంధాలు నిషిద్ధం. జంతువులతో లైంగిక సంబంధాలు కలిగి ఉండడం నిషిద్ధం. ఈ అన్ని విషయాలు తోరా పుస్తకం అనుమతించదు. మనము తోరా పుస్తకాన్ని గౌరవించాలి. తోరా మనకు వివాహిత పురుషుడు మరియు మహిళ మధ్య సరైన సంబంధం గురించి వివరిస్తుంది. ఇది సరైన వ్యవస్థ. మీరు మీరే చూడవచ్చు, ఈ చట్టాలను గౌరవించని ప్రజలు మరియు దేశాలు వారి వద్ద ఉన్న అన్ని ఆశీర్వాదాలను కోల్పోతున్నారు. వారికి యుద్ధాలు మరియు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు ఈ చట్టాలను పాటించకపోవడం వల్ల వస్తున్నాయి. ఈ చట్టం ఎంత ప్రాథమికమో మీరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది ఉండాల్సిన మార్గం, దేవుని మార్గం. నోహ్ యొక్క ఐదవ చట్టం: ఎవరైనా వ్యక్తి యొక్క ఆస్తిని దొంగిలించకూడదు మరియు గౌరవించాలి. ఏదైనా మనకు చెందినదైతే మనం దాన్ని మరొకరికి ఇవ్వవచ్చు, మనం దాన్ని అమ్మవచ్చు మరియు మనం కావాల్సిన విధంగా ఉపయోగించవచ్చు. ఎందుకంటే అది మనది. మనం ఎవరి అనుమతి లేకుండా వారి నుండి ఏదైనా తీసుకోలేము. ఇలాంటి విషయం దొంగతనం అని అంటారు. తోరా పుస్తకం మనకు దొంగిలించకూడదని ఆజ్ఞ ఇస్తుంది. ఈ చట్టానికి మనిషిగా మనకు చాలా అర్థం ఉంది. ఈ చట్టం బుక్ ఆఫ్ కమాండ్మెంట్స్ లో కూడా కనిపిస్తుంది. కానీ మనం ఈ చట్టాన్ని పాటిస్తున్నాము ఎందుకంటే ఇది దేవుడు మనకు తోరా పుస్తకంలో ఇచ్చిన చట్టం మరియు మనకు చెందని వస్తువులను తీసుకోవడం నిషిద్ధం. ఇది చాలా చిన్నది అయినా దానికి ఎలాంటి ప్రాముఖ్యత లేదని మనం అనుకుంటే, అది చాలా కాలంగా ఎవ్వరూ ఉపయోగించని వస్తువు అయినా మనం దాన్ని ఉపయోగించడానికి అనుమతి కోరాలి. ఉదాహరణకు ఒక పెన్సిల్. మనం ఇతరుల ఆస్తికి సున్నితంగా ఉండాలి. వారి వస్తువులను ఉపయోగించడానికి అనుమతి అడగాలి. ఎవరినీ దొంగిలించకూడదు. ఆరవ చట్టం: దేవుడు సృష్టించిన అన్ని జీవుల్ని గౌరవించాలి.
ఒక జంతువును చంపకుండా తినడం నిషిద్ధం. ఇది ఏమిటి? మనము ఆ జంతువు జీవించేటప్పుడు దాన్ని తినకూడదు. జంతువు నుండి అవయవాన్ని కత్తిరించి దాని శరీరం నుండి తినడం నిషేధించబడింది. దేవుడు జంతువును చంపి తినడానికి అనుమతించాడు. వరద తర్వాత జంతువులను తినడానికి దేవుడు అనుమతించాడు. వరదకు ముందు, గొప్ప వర్షానికి ముందు మానవులు జంతువులను తినడం నిషేధించబడింది మరియు ప్రతి ఒక్కరూ శాకాహారులు. తోరా ప్రకారం జంతువును తినడానికి ముందు దానిని చంపడానికి మార్గం ఉంది. మీరు ఇజ్రాయెల్ ప్రజల నుండి వచ్చినట్లయితే మీరు ఈ మార్గాన్ని అనుసరించాలి. కానీ మీరు ఇజ్రాయెల్ ప్రజలలో కాకపోతే మీరు కేవలం జంతువును చంపాలి దాన్ని తినే ముందు. మరొక విషయం, మీరు ఆ జంతువును ఇంకా జీవిస్తున్నప్పుడు వండకూడదు. అది పూర్తిగా చనిపోకముందు వండితే మీరు కఠినంగా ఉండకూడదు మరియు దాన్ని తినకూడదు. ఏడవ చట్టం, చట్టాల వ్యవస్థ. ప్రతి జాతి, రాష్ట్రం లేదా కులానికి చట్టాల వ్యవస్థ ఉండాలి. దేవుడు ప్రతి జాతికి తనకు అనుగుణంగా చట్టాల వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెబుతున్నాడు. స్పష్టమైన చట్టాలు లేకపోతే ప్రపంచంలో చాలా నేరాలు జరుగుతాయి, చాలా యుద్ధాలు జరుగుతాయి, చాలా బాధ, చాలా దుఃఖం ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమకు కావలసినది చేయాలి. ప్రతి దేశంలో చట్టాల వ్యవస్థ ఉండాలి. చట్టాల వ్యవస్థ మంచి, న్యాయమైనది మరియు ప్రజలను కాపాడేలా ఉండాలి. మరియు ప్రజలు ఈ చట్టాన్ని పాటించాలి. ఇది మనం పాటించాల్సిన నోహ్ చట్టాలలో మరో చట్టం. ప్రపంచంలో నిజమైన శాంతి ఉండాలంటే మనం దేవుడు మనకు చెప్పినది వినాలి. దేవుడు మనకు చెబుతున్నాడు, మనం సమాజంగా ఒకరికి ఒకరు మంచి ప్రవర్తన చేయాలి. ఇది మనం పాటించాల్సిన అత్యంత ప్రాథమిక విషయాలలో ఒకటి. ప్రతి ఒక్కరికి గుర్తుండాలి, దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు మరియు అందుకే మనకు మంచి మనుషులుగా ఉండటానికి చట్టాలను ఇచ్చాడు. ఆయన సృష్టించిన ప్రపంచంలో మనం ఈ విషయాన్ని గుర్తించాలి. మనం ఈ చట్టాలను పాటిస్తున్నప్పుడు అవి మనకు అర్థవంతంగా కనిపిస్తున్నందుకు కాదు, దేవుడు ఇలా కోరుతున్నందున మనం వాటిని పాటిస్తున్నాము మరియు మనం దేవుని ఇష్టాన్ని చేస్తున్నాము. దేవుడు మనకు ఈ విషయాన్ని చెబుతున్నాడు, మనకు ఈ విషయాన్ని చెప్తున్నాడు, మనకు ఆజ్ఞ ఇస్తున్నాడు. దేవుడు మనకు ఇది తోరాలో చెబుతున్నాడు. కాబట్టి ఇవి నోవహు చట్టాలు. ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఈ చట్టాలను పాటించాలి. తోరా పుస్తకం ప్రకారం ఇవి దేవుని నుండి నోహ్ అందుకున్న చట్టాలు. అతను పెద్ద నావ నుండి బయటకు వచ్చిన తర్వాత ఆ నావను హిబ్రూలో తా అంటారు. అక్కడ నోహ్ తన కుటుంబంలోని అందరినీ కాపాడాడు మరియు ఇలాంటి విధంగా మానవ జాతిని కొనసాగించాడు. పెద్ద వర్షం, వరద భూమిపై ఉన్న అన్ని జీవులను చంపింది. కేవలం నోహ్, అతని కుటుంబం మరియు అతనితో ఉన్న ప్రాణులు మాత్రమే బతికిపోయారు. మానవత్వానికి అవసరమైన 7 చట్టాలు ఇవి.
నోహ్ దేవుని నుండి అందుకున్న చట్టాలు మరియు ప్రపంచంలో ప్రతి వ్యక్తి, ప్రతి మహిళ ఈ చట్టాలను పాటించాలి. వారు ఎక్కడి నుండి వచ్చినా ఫర్క్ లేదు. మీరు ప్రపంచంలో నిజమైన శాంతిని కోరుకుంటున్నారా? మీరు మీ మధ్య నిజమైన శాంతిని మీ స్నేహితులతో కోరుతున్నారా? మీ పొరుగువారితో నిజమైన శాంతి ఉందా? వేరే దేశంతోనా? ఈ చట్టాలను పాటించడం ప్రారంభించండి. దేవుడు మనందరికీ మంచి మాత్రమే కోరుకుంటున్నాడు. ధన్యవాదాలు మరియు నమస్కారం.